Hello lovely people, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు ఒక స్పెషల్ వంటకంతో మీ ముందుకు వచ్చేసానండి. కమ్మటి పెసరపప్పు పూర్ణం కుడుములు అనమాట. ఇవి మనకి ఈ వినాయకుడికి చాలా ప్రీతిపాత్రమైన వంట అనమాట. ఇది మీరు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో నేను ఇవాళ మీకు చేసి చూపిస్తాను. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయి ఇవి. ఇవి కొంచెం వెరైటీగా నేను ట్రై చేశాను అనమాట. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి అన్నమాట. సో ఇవి ఎలా చేయాలో గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా మనం ఏం చేయాలంటే ఒక కప్పు పెసరపప్పుని నానబెట్టుకోవాలండి. ఒక కప్పు పెసరపప్పు అంటే మీకు కొలత ఎన్ని పూర్ణాలు కావాలో దానికి తగ్గట్టు మీరు కొలత తీసుకోండి. ఒక కప్పు పెసరపప్పు నానబెట్టుకున్నాను నేను. అలాగే ఒక అరకప్పు బాస్మతి బియ్యం కూడా నానబెట్టి పెట్టుకున్నాను. పెసరపప్పు బాగా నానిపోయాక దీన్ని మనం మిక్సీలో వేసి చక్కగా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం నీళ్లు వేసుకోండి, ఎక్కువ నీళ్లు వేయకుండా కొంచెం ఇలాగా పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఒక కప్పు బియ్యం పిండికి 2 కప్పులు నీళ్లు తీసుకోవాలండి. 2 కప్పులు నీళ్లు ఒక బాణట్లో వేసి దీన్ని బాగా తెరలనివ్వండి. దీంట్లో చిటికెడు ఉప్పు, ఒక చెంచా చక్కెర, తర్వాత ఒక చెంచా నెయ్యి వేసి చక్కగా వీటిని కలిపేసేయండి. కలిపేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండి దీంట్లో వేసేసి చక్కగా ఉండలు లేకుండా కలిపేయండి. కలిపేసిన తర్వాత దీన్ని మూత పెట్టి బాగా చల్లారనివ్వండి. సో మనకి తోపుడు పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పూర్ణం కోసం కడాయి వేడి చేసుకుని ఒక్క చెంచా నెయ్యి వేసుకుని దీంట్లో మనం ముందుగా చేసి పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్ వేసేద్దాం. పెసరపప్పు ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు. పైగా దీన్ని మనం నానబెట్టాము, తర్వాత మెత్తగా మిక్సీకి వేసేసుకున్నాం కాబట్టి దీన్ని బాణట్లో ఇలా కలుపుతూ ఉంటే ఇది బాగా దగ్గర పడిపోతుంది. దగ్గర పడిపోయాక ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు చక్కగా దీన్ని వేయించుకోండి. ఇప్పుడు మనకి పెసరపప్పు బాగా దగ్గర పడిపోయింది చూడండి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక కప్పు పెసరపప్పుకి అరకప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది, తీపు కరెక్ట్గా ఉంటుంది. మనం అరకప్పు కొబ్బరి కూడా తురుముకొని దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని చక్కగా కలిపేసుకుంటే దీంట్లో ఏలకుల పొడి వేసి దీన్ని మనకి ఇలాగా దగ్గర పడిపోయే వరకు ఉడికించుకుని దీన్ని మనం బాగా చల్లారనిస్తే ఇలా చక్కగా ఉండలు కట్టేదానికి వస్తుందండి. చూడండి, ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుని పెసరపప్పు పూర్ణం ఉండలు రెడీ చేసి పెట్టేసుకోండి. సో ఇప్పుడు మనకి పూర్ణం రెడీ అయిపోయింది, పైన తోపు పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చేత్తో ఇలాగా కొంచెం పిండి తీసుకుని బాగా సాఫ్ట్గా ఇలా కలిపేసుకుని తర్వాత మనం ఇలా దొన్నెల్లాగా చిన్న చిన్న దొన్నెల్లాగా చేసేసుకున్నాం అనుకోండి. తర్వాత దీంట్లో మనం ముందుగా చేసి పెట్టుకున్న పెసరపప్పు పూర్ణం పెట్టేసుకోవడమే. పెట్టేసుకుని చక్కగా ఇలా రోల్ చేసేసుకోండి, రౌండ్గా చక్కగా రోల్ చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత వీటిని మనం బియ్యం నానబెట్టుకున్నాం కదండి, బాస్మతి బియ్యం, దాంట్లో ఇలా వేసి ఒక్కసారి ఇలా తిప్పేయండి.
ఇప్పుడు దీనికి బియ్యం అన్నీ అంటుకుంటాయి. దీన్ని మనం చక్కగా స్టీమర్లో పెట్టి ఇడ్లీ పాత్రలో కానీ ఇది ఇలాగా మనం పెట్టేసి అరిటాకు పెట్టి, లేదంటే నూనె రాసేసి ప్లేట్కి చక్కగా వీటిని పెట్టేసి 10 నిమిషాలైతే బాగా స్టీమ్ చేసేయండి. చూడండి, ఆ బియ్యం బాగా ఉడికిపోయి అవి చక్కగా అలా పువ్వుల్లాగా అలా పైకి వచ్చేసాయి. మనం వేసిన కొలతలు కరెక్ట్గా మీరు ఇవి చేశారంటే ఇలాగే ఇంతే సాఫ్ట్గా వస్తాయండి. మీరు వీటిని చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయి నాకైతే కమెంట్స్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలిసేంత వరకు ఉంటామి. విజీ.